Fin Sharp Global Academy M E C C E C BCom B B A చదివే విద్యార్థులకు number one coaching academy for C A, C M A, CIMA, A C C A, C M A U S professional courses.
Harish గారు ఉన్నారు. మన అంబేద్కర్ కోనసీమ జిల్లాని పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. నేను చంద్రబాబు గారు ఒకటే మాట్లాడుకున్నాం, ఎన్ని బలమైన మనకి వాగ్దానాలు ఇచ్చినా బల మనం బలోపేతం చేయాల్సింది వ్యవస్థల్ని బలోపేతం చేయాలి. పోలీస్, రెవెన్యూ, అన్ని రకాల పౌర సరఫరాల వ్యవస్థని. వైఎస్ జగన్ ఏం చేశారు? కూర్చోబెట్టి అక్కడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి ఇంట్లోనే మూడు పదవులు, రైతు పొట్ట కొడుతుంది, ఒక కుటుంబం కొట్టేస్తుంది. వైఎస్ జగన్ క్లాస్ వార్ గురించి మాట్లాడతాడు. ఒక కుటుంబానికి మొత్తం రైతు తాలూకు కష్టాన్ని, రైతు కూలీ తాలూకు కష్టాన్ని, ప్రతి ఒక్కరి కష్టాన్ని వైఎస్ జగన్ ఆధ్వర్యంలో ద్వారంపూడి కుటుంబం మొత్తం దోచేసుకుంటా ఉంది. దీనికి మార్పు రావాలి, దీనికి చరమాంకం పలకాలి అంటే మనకి కోనసీమ పార్లమెంటుకి జిఎం హరీష్ గారిని పార్లమెంట్ అభ్యర్థిగా మన మన గెలిపించాలి. పేటకి జోగేశ్వరరావు గారిని గెలిపించాలి. ఇక్కడ మీ అందరికీ నేను ఒక విషయం తెలియజేసుకుంటా ఉన్నా. మీరు స్లోగనీరింగ్ కానీ, నా స్లోగనీరింగ్ కానీ ఇవన్నీ ఏమి చేసినా మీ స్లోగనీరింగ్ ఓటు కింద మారకపోతే నిష్ప్రయోజనం అయిపోద్ది. మీరు ఊహించుకోండి, పార్టీని నడపడం, ముఖ్యంగా మండపేట, ఇది మన మన జనసేన పోటీ చేయాల్సిన నియోజకవర్గం, మీ అందరికీ బాధ ఉంది. అది నేను అది నేను గుర్తించలేదని కాదు, చాలా గుర్తించాను. కానీ ప్రత్యేక పరిస్థితుల్లో అంటే కనీసం మనకి మనం ఇంకా రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ ఇంకా అవ్వలేదు. మనం మన గ్లాస్ సింబల్ కూడా ఎన్ని గొడవలు పడుతున్నామో చూస్తున్నాం. అందుకని నాకు ఎన్నికల తాలూకు ముఖ్య లక్ష్యం జనసేన పార్టీ కంటే కూడా మీ భవిష్యత్తు నాకు చాలా చాలా ముఖ్యం. నేను రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశంకి భారతీయ జనతా పార్టీకి నేను మద్దతు తెలిపితేనే మన గోదావరి జిల్లాల్లో కానీ మిగతా అన్ని చోట్ల మన మన బలంతో దాదాపు ప్రభుత్వాన్ని మన ఎంత అది బలం అంతా ఇంత అని పక్కన పెడితే మన బలం ఖచ్చితంగా పనిచేసి ప్రభుత్వాన్ని స్థాపించాం ఆ రోజున. రెండు వేల ఇరవై నాలుగుకి నేను మీ ముందుకు వచ్చా. పిఠాపురం నుంచి, మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం నుంచి నేను పోటీ చేస్తున్నా.
నాకు మీ మద్దతు ఇవ్వకపోతే నేను దశాబ్దం నుంచి రోడ్ల మీద తిరుగుతూ ఉన్నా, రైతాంగం కోసం నిలబడి ఉన్నా, కౌలు రైతుల కోసం నిలబడి ఉన్నా. నాలాంటి వాడు ఉంటే ఏం జరుగుద్ది అంటే జోగేశ్వరరావు గారు లాంటి వాళ్ళతోటి, హరీష్ గారితోటి, వేదిక మీద ఉన్న రామకృష్ణారెడ్డి గారు లాంటి నాయకులతోటి, ప్రతి ఒక్కరితోటి, మన బండారు శ్రీనివాస్ గారితోటి, బండారు సత్యానందం గారితోటి, ఎవరితోనైనా సరే మీ గొంతు నేను వినిపిస్తాను. నాకు డబ్బులు అవసరం లేదు, నాకు పేరు అవసరం లేదు, నాకు ఉన్నదల్లా లోపం, నాకు ఉన్నదల్లా లక్షణం ఒకటే, మీ భవిష్యత్తు కోసం పనిచేసే శక్తి నాకు కావాలి. అంటే నేను ఎన్నిసార్లు రోడ్డు మీదకి వచ్చినా మీరు ఇదే ఊహించుకోండి, ఇదే సమస్య మీ ఉపాధి అవకాశాల కోసం నేను రోడ్డు మీదకి రాగలను. అధికారం లేకపోతే ఏమవుద్దంటే మీ గొంతు శాసనం అవ్వదు. ఈరోజు మీరు ఎండలో, ఇంత ఎండలో, నలభై ఏడు డిగ్రీల ఎండల్లో మీరందరూ మలమలలాడిపోతున్నారు, మనందరం మలమలలాడిపోతున్నాం. మన జన సైనికులు ఎక్కడ అమెరికా నుంచి వచ్చి ఇక్కడ ప్రాణాలు కోల్పోతున్నారు. దేనికోసం? మీ భవిష్యత్తు కోసం, మీ భవిష్యత్తు కోసం. నాకు నిజంగా నాకు నిజంగా చాలా బాధ కలిగించే అంశం. అలాగే మనం కులాల్ని దాటి వెళ్ళకపోతే మనం కులాల్ని దాటి వెళ్ళకపోతే ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం అయిపోద్ది. వైఎస్ జగన్ కులాల్ని వాడుకొని ఎదుగుతా ఉన్నాడు. మీరు గుర్తుపెట్టుకోండి, తోట త్రిమూర్తులు గారు ఉన్నారు ఇక్కడ, పిల్లి సుభాష్ చంద్రబాబు గారు ఉన్నారు. ఇద్దరు చూడండి, ఇద్దరు ఒకప్పుడు కొట్టుకున్నారు, మళ్ళీ రాజకీయ అవసరాల కోసం కలిసిపోయారు. రాజకీయ అవసరాల కోసం కలిసిపోయిన వ్యక్తులు యానాం రావులపాలెం మధ్య ఉన్న ఏటిగట్టు రోడ్డుకి ఎందుకు ఇద్దరు కలిసి పనిచేయలేదు మీరు ఒకసారి ఆలోచించండి. అంటే మనకి ఇది రెండు నియోజకవర్గాలకి, మండపేట, రామచంద్రాపురం, ఈ రెండు నియోజకవర్గాలకి అవసరమయ్యే యానాం రావులపాలెం మధ్య ఉన్న ఏటిగట్టు రోడ్డుని ఇద్దరు కూర్చొని వేయలేకపోయారు. కానీ ఈరోజు ఇద్దరు కూర్చొని ఒక దాన్ని మన వాళ్ళు రాజకీయ అవసరాల కోసం కలిశారు. మీ భవిష్యత్తు పాడైపోతూ ఉంది. తోట త్రిమూర్తులు గారు జనసేన పార్టీలోకి రావట్లేదు, నాకు అలాంటి సంకేతాలు ఏమీ పంపలేదు. నాకు ఏ రాజకీయ నాయకుల మీద, ఏ పార్టీ రాజకీయ నాయకుల మీద వ్యక్తిగతంగా ద్వేషం ఉండదు, నాకు ప్రేమ ఉండదు. కేవలం చాలా పారదర్శకంగా ఆబ్జెక్టివ్గా ఉంటుంది. నాకు కావాల్సిందేంటి, మీరు పవన్ కళ్యాణ్ని ప్రేమించక్కర్లా. ఆంధ్రప్రదేశ్ నిర్మాణానికి, యువతకి, మహిళలకి, రైతాంగానికి, భవన నిర్మాణ కార్మికులకి, కర్షకులకి, శ్రామికులకి నిలబడితే అన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం, అన్ని మన క్రిస్టియన్ వర్గాలకి నిలబడితే నాకు అదే చాలు. నేను బయటకు ఒక మాట, లోపల ఒక మాట చెప్పను. నేను నిలబడతానంటే నిలబడి తీరుతాను.
ఇప్పుడు ఉదాహరణకి తోట త్రిమూర్తి గారు ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. ఆయన ఒకటే అడగండి, ముఖ్యంగా ప్రత్యేకించి ఇది కాపు సామాజిక వర్గానికి సంబంధించిన సమస్య ఇది. ద్రాక్షారామ దేవస్థానం నుంచి భూమి వేలం పాట పెడితే అక్కడ మేము కాపు కళ్యాణ మండపం కట్టిస్తానని వేలం లేకుండా తక్కువ ధరకే ఆ స్థలం తోట త్రిమూర్తులు గారు తీసుకొని రెండు దశాబ్దాలు దాటింది. మండపం కట్టకుండా స్థలం చేతికొచ్చేసింది. కులాన్ని ఎలా వాడుకుంటారు అన్నదే దీనికి ఉదాహరణ, మీరు మర్చిపోకండి. అది మీరు కొత్త తరం, మీరు కొత్త తరం, పాత తరం లాగా మీరు కూడా మోసపోకండి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.